హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి. మనం అయితే ఈరోజు గార్డెన్లోకి పూలు కోసుకోవడానికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద పెద్ద గులాబీ పూలు పూస్తున్నాయో. అందులో నాటు గులాబీ. ఇవి దొరకడం రేర్ ఫ్రెండ్స్ అసలు. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, జంట జంటగా ఎంత బాగా పూసాయి, పెద్ద పెద్ద పూలు పూసాయి ఫ్రెండ్స్. ఎందుకో నేను ఈ మధ్య కొంచెం పేడ అది ఇది తెచ్చి ఎరువు వేస్తున్నాను, అందుకనే కావాలి. ఎంత బాగా పూసాయి పూలు, రోజు పూస్తాయి ఫ్రెండ్స్, లేదనుకోకుండా దేవుడికి. చూడండి మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో ఇంకా కదా. నాకైతే ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్. ఉదయాన్నే వీటి సాయి చూస్తుంటే మనసుకి ఎంత హాయిగా ఉంటుంది. మందార పూలు, రెక్క మందారం, ఈ ఆకులు కానీ పువ్వులు కానీ నూరు పెట్టుకున్నా లేకపోతే కొబ్బరి నూనెలో కాసి తలకు పెట్టుకున్నా కూడా చాలా మంచిది. తలనొప్పులకు కానీ జుట్టు పెరుగుదలకు కానీ ఇంకా చుండు అవి ఉన్నా కానీ చాలా పనిచేస్తాయి ఫ్రెండ్స్, అసలు చాలా మంచిది. చూడండి వీటిల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. అటు పక్క ఒక పువ్వు, మందారం పువ్వు అంటే పువ్వు లోపల నుంచి ఒక పువ్వు వచ్చి ఉంటుంది తీగలాగా, అది కాసినట్లేదు ఈరోజు, ఈరోజు పుయ్యలేదు. ఇంకా చూడండి మంచు భలే ఉంది ఫ్రెండ్స్. చూడండి చిటారు కొమ్మన పన్నీర్ రోజాలు ఎలా పూస్తున్నాయో. ఇవైతే అసలు ఎంత అందంగా ఉంటాయో, స్మెల్ అయితే సూపర్. రెండు స్మెల్లే కానీ ఇదైతే పన్నీర్ స్మెల్ కదా, అసలు ఎంత బాగుంటాయో. ఆ రెక్కలు నీళ్ళల్లో వేసుకుని మొహం కడుక్కున్న ఫేస్ వాష్ చేసుకుంటే బాగుంటాయి. ఇంకా తిన్నా కూడా బాగుంటాయి రెక్కలు. ఇవి తేనె వేసి కలిపి పెట్టేసుకొని అప్పుడప్పుడు ఒక స్పూన్ తింటే పరగడుపున మంచిది ఫ్రెండ్స్ పన్నీర్ రోజాలు. మామూలుగా రోజా పుష్పలేహం కూడా అమ్ముతుంటారు, ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్ ఇంకా మాడిపోయాయి మొగ్గలు, గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి మొగ్గలు అయితే. నెల్లూరు నుంచి తెచ్చేసాను ఈ కొమ్మని, టూ ఇయర్స్ అవుతుంది. అదిగో కోసేసాము పూలన్నీ, పెద్ద పెద్ద పూలు ఫ్రెండ్స్. అబ్బా ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. ఈరోజైతే నాకు ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్. ఇవి అంటే ఒక్కరోజు గడిచినా రాలిపోతాయి. ఆ రాలిపోయినవి దేవుళ్ళకి అభిషేకం లాగా అర్చనకి పనికొస్తాయి బాగా. వంకాయలు కాస్తున్నాయి ఫ్రెండ్స్, నేను చూడలేదు. ఓయమ్మో అదిగో అక్కడక్కడ ఉన్నాయి. నేను రోజు వస్తాను కానీ గమనించలేదు, అవి వైట్గా ఉంటాయి కదా, గమనించలేదు. అదిగోండి పెద్ద పెద్దగా కాస్తున్నాయి బాగానే. కత్తి సిజర్ కానీ చాకు కానీ తెచ్చుంటే బాగుండేది ఫ్రెండ్స్. భలే గట్టిగా ఉన్నాయి కొమ్మ కాడ. పెద్ద కాయలు, అయ్యో పడిపోయింది కాయ. అంతటి ఎంత గట్టిగా ఉంది, కొమ్మ కూడా ఇరిగిపోయేటట్టుంది.
అందులో నేను ఒక చేతిలో ఫోన్ పట్టుకున్నాను కదా, మళ్ళీ కష్టంగా ఉంది కోయటం. చూడండి తెల్లగా ఎంత అందంగా ఉందో, నున్నగా. ఫస్ట్లో ఇవంటే ఇష్టమే ఉండేది కదా నాకు ఈ వంకాయలంటే. ఇప్పుడు అలవాటైపోయింది, తినగ తినగ వేప తీయనా అని అలవాటైపోయింది ఇప్పుడు. ఇంక ఇయే అపురూపంగా తింటున్నాం, ఇంకేం చేస్తాం. మన వంకాయలు అయితే దొరకవు బెంగళూరులో. ఐదు వంకాయలు దాకా కాసాయి ఫ్రెండ్స్. అదిగో ఐదు వంకాయలు పెద్ద పెద్దవి బాగా అర కేజీ దాకా ఈజీగా ఉంటాయి. అర కేజీకి తక్కువ, కాలు కేజీ.